రాజానగరం నియోజకవర్గం కోరుకొండ గ్రామ పంచాయతీ వద్ద కోరుకొండ గ్రామ సర్పంచ్ కర్రి లక్ష్మీ సరోజ వీరగణేష్ మరియు పాలకవర్గం బడగలపాటి శ్రీను, బక్కా దుర్గా నరసింహమూర్తి, రాయవొట్టు కృష్ణవేణి, నీరుకొండ రామకృష్ణ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాలక వర్గానికి తెలియకుండా పంచాయతీలో అన్ని పనులు జరుగుతున్నాయని, గ్రామంలో సుమారు లక్షల్లో ఇంటి పన్నులు వసూలు చేస్తూ పంచాయతీకి సంబంధించిన పనులు గ్రామానికి ఏమీ చేయలేకపోతున్నామని, అదేవిధంగా పాలక వర్గానికి తెలియపరచట్లేదని కార్యదర్శిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామంలో రుడా పర్మిషన్ లేకుండా ఇల్లు నిర్మాణం జరిగిన వారిపై ఎటువంటి చర్యలు పంచాయతీ కార్యదర్శి తీసుకోవడం లేదని, అదేవిధంగా గ్రామ పంచాయతీ సిబ్బంది ఎప్పుడు వస్తున్నారో వెళ్తున్నారో తెలియడం లేదన్నారు. పంచాయతీ సిబ్బంది కొరత ఉన్నప్పటికీ పాలక వర్గానికి తెలియజేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్కారం అండి. ముఖ్యంగా ఈ ప్రెస్ మీటింగ్ ముఖ్య విషయం ఏంటంటే, కోరుకొండ గ్రామం, కోరుకొండ పంచాయతీ కూడా చాలా అవస్థల్లో ఉంటుందండి. అలానే మాకు రుడా పర్మిషన్ లేదా చాలా ఇల్లు కట్టడం జరుగుతుంది. వాటి మీద పన్నులు వేస్తే మాకు ఏమైనా పంచాయతీకి ఆదాయం వస్తుందని చూస్తున్నాం. తర్వాత చతుర్దోళ్ళలో కుక్కలు, కోతులు కూడా కోరుకొండ గ్రామంలో ఎక్కువ అవడం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారండి. మా జీపీ ఫండ్స్ ఏమైనా పెరిగితే మేమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వెళ్ళడానికి ఉంటుందండి. అదే సర్వే కరెంట్ పర్మిషన్ కూడా ఇచ్చేయడం 2 కేటగిరీ ఇవ్వడం జరుగుతుందండి. అలాగే కొన్ని గ్రామం పారిశుద్ధ పనులు చాలా వెనకబడి ఉంటుందండి. పారిశుద్ధ కార్యక్రమాలు కార్మికులు కూడా మేము జీతాలు పెంచే పరిస్థితుల్లో లేవండి. ఊరు చూస్తే చాలా పెద్దదిగా ఉంది. పనిచేసే సిబ్బంది చాలా తక్కువగా ఉన్నారండి. మాకు వాళ్ళ జీతాలు కూడా జీపీ పనులు ఇవ్వడానికి ఇంటి పనులు అవి సరిగా రావడం వల్ల మేము ఇవ్వలేకపోతున్నాం. సుమారు మాకు ఇంటి పనుల నిమిత్తం, కుళాయి పనుల నిమిత్తం 25 లక్షల రూపాయలు పైనే ఉంటుందండి. చేసే సిబ్బంది కూడా లేక అది ఇంటి పనులు అవి వసూలు సరిగా అవ్వట్లేదండి. మేము చెప్తున్నాము మరి సెక్రటరీ గారికి ఏమంటే పలానా ఇల్లు కడుతున్నారు, అది రుణ పర్మిషన్ ఉంది, మీరు మనం ఇస్తేనే కానీ కట్టడానికి అవ్వదు కదా, 2-3 ఫ్లోర్లు పైన వేస్తున్నారు అంటే ఆయన మరి ఏం పట్టించుకోవడం లేదని నేను చాలాసార్లు చెప్పడం జరుగుతుంది. నేను ప్రతిరోజు ఆఫీస్కి రావడం, ఈ ఇంటి పనులు వసూలు చేసేవాడిని, రుణ పర్మిషన్ చేసేవాడిని. మన కోరుకొండ గ్రామంలో సుమారు 200 పైన ఇల్లు, కొత్త ఇల్లు కట్టడం జరిగిందండి. వాటికి ఇంటి పనులు వేయండి, ఆ ఇంటి పనులు వేస్తే మనకైనా పంచాయతీకి ఆదాయం వస్తుంది, దాన్ని బట్టి మనం ఏమైనా పనులు చేయడానికి అవకాశం ఉంటుందని అన్నా సరే ఆయన ఏం పట్టించుకునేది ఏం లేదండి. అదే సార్ మరి మేము చెప్పేది అదే, రుడా పర్మిషన్ లేనిది అసలు మనం ఎన్ఓసి ఉంది ఎవరు కట్టడానికి ఇల్లు చెప్పడం జరుగుతుందని మా సెక్రటరీ గారు మాకు సహకరించట్లేదు, మాకు చెప్పట్లేదండి ఆయన ఏదిని. అలాగే పంచాయతీ కొత్తగా వచ్చిన సచివాలయం స్టాఫ్ కూడా ఎవరెవరు వచ్చారో కూడా ఇప్పుడు వచ్చి మా బాడీ కూడా తెలియదండి. ఏదో నాకు కూడా నాకు తెలుసు అంతే. మరి ఎవరు ఎప్పుడు వస్తున్నారో, ఏ పనులు చేస్తున్నారో. అలానే వాళ్ళు కూడా సెలవులు పెట్టేటప్పుడు పంచాయతీ తెలిసి పంచాయతీకి ఒక అర్జీ పెట్టుకొని సెక్రటరీ గారు వేస్తున్నారో తెలియదు, లేదా వాళ్ళే పెట్టేసుకుంటున్నారో అది కూడా మాకు తెలియట్లేదండి. మరి సెక్రటరీ గారు తెలుసుకొని మాకు తెలియపరిస్తే ఈ రోజు సెలవు అని తెలుస్తుంది. మేము ఎవరైనా మా దగ్గరకు వచ్చిన వాళ్ళని పలానా వాళ్ళు ఉన్నారు వెళ్ళండి అంటే కానీ లేరండి అని వస్తున్నారు. ఇలా జరగడం జరుగుతుందండి.
నేను కోరుకొండ గ్రామ పంచాయతీ 3వ వార్డు నెంబర్ని, అలాగే సర్పంచ్ గారు భర్తని. మా కోరుకొండ గ్రామంలో ముఖ్యంగా ఇంటి పనులు సుమారు ఇంటి పనులు కుళాయి పనులు 30 లక్షల రూపాయలు చిల్లర వరకు పెండింగ్ ఉన్నాయండి. ఇంటి పనులు కుళాయి పనులు వసూలు చేస్తేనే మేము జనరల్ పనులు చేయగలం. మేము జనరల్ పనులు అభివృద్ధి ఏం చేయలేకపోతున్నామండి. చేయాలంటే పంచాయతీకి ఆదాయం కావాలి, ఆదాయం అయితే లేదు. సుమారు 3 లక్షలు 3,50,000 రూపాయల వరకు నెల ఇద్దరికి జీతాలు, ప్లంబింగు, ఈ లైట్స్, ట్యూబ్ లైట్స్ నెల ఒక్కటికి ఖర్చు అవుతుంది పంచాయతీ. అవి ఇంటి పనుల మీదే మేము ఉంచుకుంటున్నాం జీతాలు. అంటే ముఖ్యంగా ఏంటంటే కోరుకొండ గ్రామంలో కేటగిరీ 2 కరెంటు కూడా పంచాయతీ పర్మిషన్ లేకుండా ఇచ్చేస్తున్నారండి. అంటే కొత్తగా హౌస్ కడుతుంటే మా పంచాయతీ పర్మిషన్ తీసుకోవట్లేదు. పంచాయతీకి తీర్మానం పర్మిషన్ ఉంటే మనకు ఆదాయం వద్దండి, తోడా పర్మిషన్ తీసుకోరండి అండి. అలాగే పంచాయతీకి తెలియజేయరు. కేటగిరీ 2కు 1 కరెంట్ మీటర్లు ఇచ్చేస్తున్నారండి. పంచాయతీ చాలా ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉంది. కోరుకొండ గ్రామంలో ముఖ్యంగా కోతులు, కుక్కలు, చెదురుదోళ్ళు అంటే పందులు ఇట్లా ఎక్కువ ఉన్నాయి. అవన్నీ కూడా అవి బాధ్యత వహించవలసింది కార్యదర్శి గారండి. కార్యదర్శి గారే వహించాలి అన్ని కూడా. పంచాయతీ పాలవర్గం తెలియజేయడం వరకే కార్యదర్శి గారికి. కార్యదర్శి గారు శ్రద్ధగా పంచాయతీ మీద శ్రద్ధతో ఉదయం వచ్చి ఈ పారిశుద్ధ్యం చూసుకోవాలి. అలాగే ఏవైతే సమస్యలు ఉన్నాయో ఊరు సమస్యలు చూసుకోవాలి. సమస్యలు అయితే కోరుకొని చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఒక బోర్డు సభ్యులుగా మేము 4 సంవత్సరాల సుమారు 5-6 నెలలు అయిందండి మేము వచ్చండి. అభివృద్ధి అయితే మేము ఎక్కువ చేయలేకపోయాం. ఏదో మా సొంతంగా మేము దగ్గర పారిశుద్ధ్యం చేస్తున్నాం తప్ప.